మన మధ్యకు వచ్చి మంచి వర్తమానాలు మనకు అందిస్తారు. కాబట్టి ప్రేమతో దైవజనుడు పక్షంగా నేను మీకు మనవి చేస్తుంది ఏంటంటే, మనకి రాత్రి ఎలాగైనా అయిపోయింది, ఇంకా మూడు రాత్రులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ ఇంచుమించుగా ఏడు గంటల కల్లా సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ అలాగే మీ తోటి ప్రక్కనున్న వారికి కూడా తెలియచేసి అనేకులకు మరి మీరు ఈ సభలను గూర్చి పరిచయం చేసి ఈ స్థలానికి తీసుకురాగలిగితే మరి మీతో పాటు వారు కూడా మంచి వర్తమానాలు వినగలుగుతారని ప్రేమతో ఈ మాటలు మీకు మనవి చేసుకుంటూ ఉన్నానండి. చక్కని మాట కదండి, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త. సువార్త అంటే ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుద్ధానములను గూర్చి ప్రకటన చేయబట్టమే సువార్తని మనం ఎరిగిన వారమేనండి. ప్రపంచములో అద్భుతమేంటో చెప్పమంటారండి ప్రియమైనటువంటి వాళ్ళ? ప్రపంచములో అద్భుతం అనేది ఈ రోజున మనం ఆలోచన చేస్తే, ప్రపంచములో ఒక వ్యక్తి చేసే పనిని చాలామంది వాటిని చేస్తూ ఉన్నట్లుగా మనం ఈ రోజున చూడగలుగుతూ ఉన్నాం. కొంతకాలం క్రితం ప్రియులరా, చంద్రమండలం మీదకి వెళ్ళి రావటం అనేది చాలా ఆశ్చర్యంగా, చాలా గొప్పగా మనం అనుకునే వాళ్ళమండి. కానీ ఈ రోజున అనేక మంది చంద్రమండలం మీదకి వెళుతూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితులు గలుగుతూ ఉన్నాం. ఈ రోజున ప్రపంచములో ఒక వ్యక్తి చేస్తూ ఉన్న పని కొన్ని కొంతకాలం అయ్యేసరికి అదే పనిని చాలామంది చేస్తూ ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చేసిన ఆ కార్యం ఉంది చూడండి, అది ఇంకెవడూ కూడా చేయలేదు. అదేంటంటే ఆయన జననం కానీ, ఆయన మరణం కానీ, ఆయన పునరుద్ధానం కానీ ప్రపంచంలో ఇంకెవడూ కూడా చేయలేడు అన్నది మనము జ్ఞాపకం పెట్టుకోవాలండి. ప్రపంచంలో సెవెన్ వండర్స్ అంటే ఏడు అద్భుతాలు ఉన్నట్లుగా మనమంతా కూడా ఎరిగినటువంటి వారమే. ఐగుప్తు సమాధులు కావచ్చు ప్రియులరా, ఢిల్లీ దగ్గర ఉన్న ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్ కావచ్చు, ఇలాంటి ప్రపంచములో ఏడు వింతలు ఈరోజు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ అసలైనటువంటి వింత ఏంటో తెలుసండి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన దైవత్వాన్ని, తన మహిమను విడిచి ఏమండి నశించిపోతూ ఉన్న మానవాళిని వెతకి రక్షించటానికి పరలోకములో నుండి ఈ భూలోకములో అడుగు పెట్టటమే అదొక అద్భుతం అండి. హల్లెలూయా. అర్థమవుతుందండి? పరలోకములో నుండి ఆయన ఈ భూలోకములో అడుగు పెట్టటం అదొక అద్భుతం. ఇంకా అది ఎవడూ చేయలేడండి, గుర్తుపెట్టుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసింది ఇంకెవడూ కూడా చేయలేడు అన్నది మనము జ్ఞాపకం పెట్టుకోవాలండి. అలాగే ఆయన పునరుద్ధానము కూడా, ఆయన చనిపోయి మూడవ దినమున ప్రియులరా ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచిన కార్యాన్ని మనము చూస్తూ ఉన్నాం కదా. ఇది కూడా ప్రపంచములో ఇంకొక వ్యక్తి చెయ్యలేడు అన్నది మనము జ్ఞాపకం పెట్టుకోవాలండి. హల్లెలూయా. ఈ రోజున మనం ఇంతమంది కూర్చొని ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నామంటే దానికి గల కారణం ఏంటంటే, ఆయన మరణపు ముళ్ళును విరిచి సమాధిని జయించి పునరుద్ధానుడుగా ఆయన తిరిగి లేచిన పునరుద్ధాన శక్తే ఈ రోజున మనలను ఈ స్థలములో కూర్చోబెట్టిందన్నది మనము జ్ఞాపకం పెట్టుకోవాలండి. అందరి వలె ఆయన కూడా మరణించి తిరిగి లేవకుండా ఉన్నట్లయితే ఈ రోజున ఇక్కడ ఉండే వాళ్ళము కాదు. ఈ రోజున ప్రపంచములో ఉన్నటువంటి జనాభాలో సగం మంది క్రైస్తవులుగా ఉండేవాళ్ళు కాదన్నది మనము గుర్తుపెట్టుకోవాలని ప్రేమతో ఈ మాటలు మీకు మనవి చేస్తూ ఉన్నానండి. శాంసన్ గారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుద్ధానాలను ఈ రోజున ప్రియులరా ఈ ప్రాంతానికి ప్రకటించాలన్న ఒక సదుద్దేశము కలిగి ఈ కూడికలను ఆయన ఏర్పాటు చేసినట్లుగా మనం ఏం చేస్తూ ఉన్నామంటే చూడగలుగుతూ ఉన్నామండి. ఆయన జననం అనేది ఒక అద్భుతమండి. ఏమండి, స్త్రీ పురుషుల కలయిక వల్ల కాకుండా కన్య మరియ గర్భములో ఆయన ప్రవేశించి ఈ భూలోకములో ఆయన జన్మించటం అనేది ఆయన జననం ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతమని ఈ మాటలు నేను మీకు ప్రేమతో తెలియచేసుకుంటూ ఉన్నానండి. ఆయన మరణము కూడానండి, ఆయన మరణము కూడా ప్రియులరా, ఆయన శుక్రవారం ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మూడు గంటల పాటు ఆయన యెరూషలేము వీధులన్నీ కూడా ఆయనను త్రిప్తూ తిప్పుతూ ఆ కల్వరి కొండ మీదకు తీసుకొని వెళ్ళి మూడు బ్రేకులతో ఆయనను వేలాడగొట్టిన చరిత్ర పోయిన వారంలో మనం వినే ఉంటామండి. ఆయన.